నమస్తే ప్రజలారా, నేను మీ JOURNALIST KALYAN. జై భీమ్. కవిత అంటుంది ప్రజలారా, ఎన్నో ఆవేదనల తర్వాత లేఖ రాశా, బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు బాగుపడట్లు చరిత్రలో లేదు. కెసిఆర్ కు కవిత సంచలన విజ్ఞప్తి. ఏదైతే కేసీఆర్ కూతురు ఇన్ని రోజులు హాట్ టాపిక్గా సాగుతుంది ప్రజలారా. ప్రజలకు ప్రభుత్వానికి ఒక అస్త్రంగా కవిత లేఖ, కవిత మాట్లాడుతున్న వ్యాఖ్యలు సంచలనంగా మారబోతున్నాయి ప్రజలారా. మరి కవిత ఏం చేద్దాం అనుకుంటుంది? అసలు కవిత కొత్త పార్టీ పెడుతుందా, లేకపోతే ఎన్ని సంచలనాలు మారుతుంది? కవితను అసలు పార్టీ నుంచి బయటికి ఎందుకు వచ్చింది? ఇవన్నీ కవిత చెప్పాలి ప్రజలారా. అయితే తండ్రికి ఒకటి విజ్ఞప్తి చేసింది ప్రజలారా. తండ్రి కెసిఆర్ కు తాను రాసిన లేఖ బయట రావడంపై ఎమ్మెల్సీ కవిత మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తన లేఖ ఎలా బయటికి వచ్చిందో, ఇందులో ఎవరి ప్రమేయం ఉందో తేలాల్సి ఉందని అన్నారు. నాకంటూ ప్రత్యేక జెండా, అజెండా ఏమీ లేవు. నా పార్టీ బీఆర్ఎస్ఏ, నా నాయకుడు కేసీఆరే అని మరోసారి స్పష్టం చేశారు. పార్టీని కాపాడుకోవడమే తన ప్రధాన ఎజెండా అని చెప్పారు. పార్టీలో కేసీఆర్ నాయకత్వాన్ని తప్ప మరో నేత నాయకత్వాన్ని తాను ఒప్పుకునే ప్రసక్తి లేదని కుండబద్దలు కొట్టారు. బీజేపీ వైపు బీఆర్ఎస్ చూడొద్దు, బీజేపీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని బాగుపడ్డ పార్టీలు చరిత్రలో లేవని కీలక వ్యాఖ్యలు చేశారు ప్రజలారా. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామంటే అస్సలు ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పారు. పార్టీలో చోటు చేసుకుంటున్న సమస్యలపై, పుట్టుకొస్తున్న కోవట్టులపై అధినేతకు లేఖ రాస్తే తప్పేంటని ప్రశ్నించారు. ఎన్నో ఆవేదనలను భరించలేక రాశానని, తన మీద దృష్టి తగ్గించి ముందు లేఖ లీక్ చేసిన వారిని పట్టుకోండి అని అధిష్టానికి హితవు పలికారు. లేఖ రాయకముందు కేసీఆర్ను కలిసే అవకాశం వచ్చింది కానీ కలవలేకపోయానని అన్నారు. ఏదైతే కవిత, ఎమ్మెల్సీ కవిత అదే అమెరికాలో ఉండి వాళ్ళ కొడుకుల కోసం, చదువు కోసం వాళ్ళని తీసుకురానికి వెళ్ళినప్పుడు ఆ లేఖ బయటపడ్డది ప్రజలారా. ఆ లేఖ ఎవరు బయట లీక్ చేశారు? కేసీఆర్ ద్వారా కేసీఆర్కు కవితకు మధ్యలో ఉన్న లేఖను ఎవరు చేశారు? మధ్యలో కోవట్టులు ఎవరు ఉన్నారు? అసలు బీఆర్ఎస్ను బీజేపీ పొత్తెత్తు పెట్టుకుందని లేఖ రాసిన ప్రజలారా. ఈ కోవట్టులను మొత్తం అందరినీ కట్టడి చేయాలని కేసీఆర్కి లేఖ రాస్తే ఆ కట్టడి లేఖ ఎవరు బయట పెట్టాలని కేసీఆర్ను సూటిగా విజ్ఞప్తి చేస్తాం ప్రజలారా. ఇదైతే ఏదో కేటీఆర్ బయటకు వచ్చి ఈ లేఖపై స్పందించి ప్రజలకు వివరించాలి ప్రజలారా. ఇన్ని రోజులుగా ఈ హాట్ టాపిక్ ప్రభుత్వానికి ఒక లేఖాస్త్రంగా తయారైంది ప్రజలారా. మరి దీన్ని కేసీఆర్ ఎలా స్పందిస్తారో, కేటీఆర్ ఇంతవరకు దీనిపై స్పందన లేదు ప్రజలారా. మరి హరీష్ రావు కూడా స్పందన లేదు ప్రజలారా. మరి కేసీఆర్ బయటకు వచ్చి ఈ లేఖపై కట్టడి చేస్తారా? మరి కేసీఆర్ కవితను బహిష్కరిస్తారా? మనం వేచి చూడాలా ప్రజలారా.